నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట ఏఆర్బీ కళ్యాణ మండపం నందు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు సిద్దిక్ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత ఒడుగుల కార్యక్రమాన్ని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు నగరానికి చెందిన ముస్లిం పేద పిల్లలు, తల్లిదండ్రులు హాజరై ఒడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం, మందులు పంపిణీ నిర్వహించారు. ఇటువంటి కార్యక్రమం చేస్తున్న సిద్దిక్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు కరీముల్లా, నీలి రాఘవ, వేలూరు మహేష్, అంజా హుస్సేని, అబ్దుల్ మస్తాన్, ప్రముఖ న్యాయవాది మాల్రెడ్డి కోటారెడ్డి, ముస్లిం మత పెద్దలు, మైనార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేసిన మరో సోదరుడు పెద్దలు ఖలీల్ భాయ్,
మదన్, నాకు వెనకాలరా. నీ ఫోన్ వస్తుంది మదన్న.
మస్తాన్ భాయ్, బాబా భాయ్, ఇంకా ముస్లిం పెద్దలు, సోదరులందరూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా పేదలకి ఏదైతే కట్న ఒడుగుల కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిక్ భాయ్ ఏర్పాటు చేయటం, దాదాపు 200 పైచీలక పిల్లలకి ఆ కార్యక్రమం చేయటం, ఆ కార్యక్రమం చేయటంతో పాటు ఆ కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వటం, పేదలకు సంబంధించి నిత్యావసర సరుకులు ఇచ్చి వాళ్ళకి అండదండలుగా ఉండటం ఒక మంచి కార్యక్రమం.
చాలు చాలు చాలు. మదన్న, ఫోన్ వస్తుంది. నీ వేళ్ళతో పాటు వస్తుంది. చాలు, అంతే పెట్టు.
ముఖ్యంగా సిద్దిక్కి ఆ భగవంతుడు, ఆ అల్లా ఎప్పుడు కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేసేదానికి, ఇంకా మంచి పనులు చేసేదానికి ఆ అల్లా ఎప్పుడు, ఆ భగవంతుడు ఎప్పుడు ఇలాగే అన్ని రకాలుగా అండదండలుగా ఉండాలి. ఎందుకంటే ఇంకా కూడా 10 మందికి మంచి చేసే కార్యక్రమం చేసే విధంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా రోజుల తర్వాత నెల్లూరులో నగరంలో ముఖ్యంగా ఎప్పుడు కూడా నాకు అండదండలుగా ఉన్న, నేను 2 సార్లు ఎమ్మెల్యే అయ్యేదానికి అండదండలుగా ముస్లిం సోదరులకు సంబంధించి వాస్తవానికి చెప్తే ఒక మొట్టమొదటి కార్యక్రమం సంవత్సరం రోజుల తర్వాత ఈ యొక్క మంచి కార్యక్రమానికి రావడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సిద్దిక్కి, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న మా పెద్దలందరికీ కూడా, అందరినీ కూడా చాలా రోజుల తర్వాత కలుసుకోవడం కూడా జరిగింది.
మదన్న, వేణు వస్తుంది.
వాళ్ళని ఈ కార్యక్రమం ద్వారా కలుసుకునే అవకాశం కల్పిస్తున్నందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
పేద ముస్లిం పిల్లలకి ఒడుగు కార్యక్రమం ప్రారంభించారు.
చేసిన అనిల్ కుమార్ గారు, ఖలీల్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఖలీల్ సిద్దిక్ భాయ్, అతని స్నేహితులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఈ పేద పిల్లలు అందరూ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే వాళ్ళకి ఇచ్చే నెలకి సరిపడా వస్తువుల్ని కూడా వాళ్ళు సక్రమంగా వాడుకొని దాన్ని బాగా చూసుకోవాలని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న నా తమ్ముడు సిద్దిక్ భాయ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నెల్లూరు సిటీలో ఏఆర్బి ఫంక్షన్ హాల్లో నేను, రఫీబాయ్ కానీ మేమంతా కలిసి ఒడుగుల ప్రోగ్రాం ఫ్రీగా చేయబడుతుంది. సిటీ మొత్తం నుంచి పిల్లలు అందరూ కలిసి మన అంత వచ్చారు, ఒడుగులు చేపించుకున్నారు. వాళ్ళకి అందరికీ ఏంటంటే ఒక గిఫ్ట్ ఇస్తున్నాం మేము. అదేంటంటే గోధుమ పిండి కానీ, రాగి కానీ, మినపప్పు కానీ అన్ని దాంట్లో కిట్ ఉంటుంది. దాని తగ్గట్టుగానే మందులు కూడా ఇస్తున్నాము. మందులు, టాబ్లెట్స్ కానీ అన్ని యాంటీబయాటిక్ మందులు అన్నీ ఇస్తున్నాము. ఏడ ఉంటే కూడా అందరూ బాగుండాలని చెప్పి ఇదే కాదు, ఏ ప్రోగ్రాం వచ్చినా అన్ని ప్రోగ్రాంలో చంద్రశేఖర్ అన్న సపోర్ట్తో మేమందరం కలిసి ఏముండి కూడా చంద్రశేఖర్ అన్న ఇటువంటి మంచి పనులు చేయండి అని చెప్పి రోజు కలిసినప్పుడు అంతా మేము డిస్కస్ చేస్తుంటాం అన్న మనతో. ఏముంటే కూడా ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, శిలీంధ్రాలు కానీ ఏదైనా పండుగ వచ్చింది, పేదవాళ్ళ కోసం ఏదైనా హెల్ప్ చేయాలని చెప్పి అన్న చెప్తుంటారు. అన్న సూచనల ప్రకారము ఈ విధంగా ప్రోగ్రాం చేస్తుంటాము. ధన్యవాదాలు.
నగర నియోజకవర్గంలో మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో ఈరోజు ఖత్నా ప్రోగ్రాం అంటే ఒడుగుల కార్యక్రమాన్ని చాలా గొప్పగా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. సుమారుగా 200 మందికి పైగా కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేద పిల్లలందరికీ కూడా ఈరోజు ఉచితంగా ఈ ఒడుగులు చేయడం కానీ, వారందరికీ కూడా టాబ్లెట్స్ కానీ, కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం కానీ, అలానే వచ్చినటువంటి వారి తల్లిదండ్రులు కానీ, వాళ్ళతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అందరికీ భోజనాలు పెట్టడం కానీ, చాలా ఒక మంచి వాతావరణంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు వాళ్ళు ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమానికి మేమంతా కూడా హాజరు కావడం నిజంగా చాలా సంతోషపడతా ఉన్నాను. నేను గడిచిన 1.5 సంవత్సరం నుంచి కూడా ఈ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో చూస్తా ఉన్నాను. మైనారిటీ సోదరులు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మాత్రం యావత్ రాష్ట్రానికి అంతటికి కూడా ఆదర్శమనే చెప్పాలి. పండగలప్పుడు కానీ వారు ఈ ఇఫ్తార్ విందులు పెట్టడం కానీ, అలానే పేదవాళ్ళకు వాళ్ళు బట్టలు ఇవ్వడం కానీ, ఎవరైనా పిల్లలు కనుక పేద పిల్లలు ఉంటే వాళ్ళని చదివించడం కానీ, అలానే మెహందీ కార్యక్రమం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ని ఇక్కడ కూడా చేయడం కూడా జరిగింది. పేద మహిళలందరికీ కూడా ఆ మెహందీ కార్యక్రమం చేయడం కానీ, ఇలా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలని రెగ్యులర్ గా మైనారిటీ సోదరులు నెల్లూరు నగర నియోజకవర్గంలో చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది. వారితో పాటు నేను పార్టిసిపేట్ చేయడం ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా వారిని ఎప్పుడు కూడా నేను మనస్ఫూర్తిగా ప్రోత్సహిస్తానే వస్తా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున 200 మంది వరకు కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో హాజరై వారందరికీ కూడా ఈ ఒడుగుల కార్యక్రమాన్ని చేయడం కానీ, దీనికి సంబంధించి ప్రధానంగా నెల్లూరు జిల్లా మైనార్టీ అధ్యక్షుడు సిద్దిక్ బాయ్ కానీ, అలానే ఈ హాల్ ప్రొవైడ్ చేసినటువంటి రఫీ బాయ్ కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనికి వారు వంతుగా సహాయ సహకారాలు అందించినప్పటికీ వీళ్ళిద్దరు కూడా ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వారు మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా వారిని అభినందిస్తా ఉన్నారు. అలానే ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమానికి ఒక నిండుదనాన్ని తీసుకొచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గాని, అలానే ఖలీల్ బాయ్ గాని, కొండ అందరూ కూడా.
కాదు, ఈరోజు అల్హమ్దులిల్లా మన నెక్లెస్ రోడ్లో అనిల్ కుమార్ యాదవ్ గారి సూచన మేరకు Nellore city incharge YSRCP incharge గారు మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సిద్దిక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉర్దూ భాషలో ఖత్నా అని అంటారు, ఒడుగులు సుమారుగా 200 పైగా ఒడుగులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఒక కార్యక్రమమే కాదు మన సిద్దిక్ గారు చేసేది, దాని ముందు కూడా ఇప్పుడు కూడా రేపు కూడా ఇన్షాల్లా చేస్తారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏమైనా జరుగుతుంటే ఆయన సొంత నిధులతో మంచమైన బీరువా అయినా ఇట్లాంటి చాలా వస్తువులు ఆయన సొంత నిధులతో చాలా ఇస్తున్నారు, రేపు కూడా ఇస్తారు. అదేవిధంగా 2021లో ఏదైతే కరోనా వచ్చిందో ఆ హయాంలో కూడా ఆయన చాలా 48 డివిజన్లో ఆయన సొంత నిధులతో చాలా కార్యక్రమం చేశారు. డోర్ టు డోర్ తిరిగి ఆ అల్లాతో నేను దువా చేస్తున్నాను, మన సిద్దిక్ గారు ఇంకా మంచి మంచి పదవులు తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెద్దది చేయాలని ఆ అల్లాతో దువా చేస్తున్నాను.